మనసు అందంగా ఉన్నవారే గొప్ప మహానుభావులు. మనసు అందం లేనివారు వాసన లేని ప్లాస్టిక్ పువ్వులే. కానీ ఈ రోజుల్లో మనసు అందం కంటే శరీర అందానికి ప్రాధాన్యత ఇస్తున్నారు. బయట అందంగా ఉంటే వీళ్ళేదో గొప్పవాళ్ళు అనుకుంటున్నారు. కానీ మనసు అందం చూస్తే మాత్రం ఎంత నీచమో అర్థం కాదు. అందుకని ఎలా ఉండాలి? మనసు అందంగా పెట్టుకోవాలి. అందం అంటే ఏంటి? మంచి మానవత్వం కలిగి ఉండటం, అదే అందం అండి. అందమైన మనసు ఉన్న వాళ్ళకి మంచి మానవత్వం ఉంటుంది, నలుగురికి సహాయం చేసే గుణం ఉంటుంది, అయ్యో పాపం అని జాలిపడే గుణం ఉంటుంది. అదే మనసు అందం లేని వాళ్ళు దోచుకోవడం పచ్చి స్వార్థపరులు. తేడా అది. మనసు అందంగా ఉన్న వాళ్ళేమో మంచివాళ్ళు, మానవత్వం గలవాళ్ళు, సహాయం చేసే గుణం ఉన్నవాళ్ళు. ఈ మనసు అందం లేని వాళ్ళు పచ్చి స్వార్థపరులు. వాళ్ళ సుఖం వాళ్ళ ఏంటో వాళ్ళ భోగాలు అవే చూసుకుంటారు. అదండి, మనసు అందంగా ఉన్న వాళ్ళే నిజమైన మహానుభావులు, గొప్పవాళ్ళు. జై హింద్.